మత మార్పిడిలపై సమగ్ర విచారణ జరపాలని వైసీపీ మాజీ ఎంపీ vijaysai reddy అభిప్రాయపడ్డారు. హిందూ మతంపై కుట్రలు చేస్తే సహించేది లేదని, ఆపదలో ఉన్న హిందువులకి మరియు పేదవారికి డబ్బు ఆశ చూపి మతం మార్చాలని ప్రయత్నించే వారికి తగిన గుణపాఠం చెబుదామని రాష్ట్ర ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ మేరకు ఆయన ఆదివారం ఎక్స్లో పోస్టు చేసిన ట్వీట్లు చూస్తుంటే ఒక్కొక్క ట్వీట్ ఒక్కో డైమండ్ లాగా అనిపిస్తుందని మరికొంతమంది అభిప్రాయపడుతున్నారు. గత రెండు దశాబ్దాలుగా హిందూ మత మార్పిడిలపై ప్రభుత్వం కమిటీ వేసి విచారణ జరపాలని డిమాండ్ చేశారు. దేశం కోసం, ధర్మం కోసం హిందువుల్లో ఉన్న అన్ని సామాజిక వర్గాలు, కులాలను మరచి ఒక్కటవ్వాలని సూచించారు. అదే దేశానికి ఆత్మరక్ష, శ్రీరామ రక్ష అని తెలియజేశారు. ప్రస్తుతం మన దేశంలో జరుగుతున్నటువంటి అతిపెద్ద మాఫియా మత మార్పిడి మాఫియా. మత మార్పిడి చేసి పరాయి దేశాల నుంచి డబ్బు తీసుకొని మతం మారిన వారికి ఇస్తున్నారనేది అతిపెద్ద ఆరోపణ. మత మార్పిడి జరిగిన తర్వాత పూర్తిగా మతంలోకి మారిపోయి ఆ దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత వారి దగ్గర నుంచే డబ్బు వసూలు చేస్తున్నారని, కష్టాల్లో ఉన్న వారిని ఆదుకోవాల్సింది పోయి మత బోధకులు డబ్బు వసూలు చేయడం ఏమిటని ప్రస్తుతం అందరూ మత బోధకులపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సేవ చేయకుండా డబ్బు వసూలు చేయడం చాలామందిని ఆగ్రహానికి గురి చేస్తుంది. ఈ నేపథ్యంలోనే మాజీ ఎంపీ vijaysai reddy హిందువులకు పిలుపునివ్వడంతో ఈ విషయం మీద ప్రజలు మరింత దృష్టి పెట్టారు.